అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు వాదనలకు దూరంగా ఉండాలి. మీరు చేసే పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలపై విభేదాలు ఉండవచ్చు. మీ కోపం మాటలను అదుపులో ఉంచుకోవాలి. కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలపై విభేదాలు ఉండవచ్చు. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు సహోద్యోగుల పనితీరు నచ్చదు. మీ ఇంట్లో వాతావరణం ఈరోజు సాధారణంగా ఉంటుంది. డబ్బు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే భవిష్యత్తులో మోసపోయే అవకాశం ఉంది. మీ మీ రంగాల్లో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగకపోతే సమస్యలు తప్పవు. అవసరానికి సహాయం చేసేవారున్నారు. గతం కంటే మంచి సమయం. బంధు ప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో సత్ఫలితాలను సాధిస్తారు. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అనుకున్న ఫలితాలు నెరవేరుతాయి. ఎంతటి కార్యాన్నైనా ఇట్టే పూర్తి చేస్తారు. బుద్ధి బలం బాగుంటుంది. కీలక సమయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రారంభించిన పనులలో విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా ఉల్లాసంగా గడుపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆర్థిక లాభాలున్నాయి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇష్ట దేవతా స్మరణ ఉత్తమం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు మరియు మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.